ఓ పోతుంది వయ్యారి తిప్పులు తిప్పుకుంటా ఫోన్లు పట్టుకొని ఇంట్లో పని చేసుకుని చేత కాదు ఏం కాదు, రోడ్ల పొంటి తిరుగుతాయి.
ఏ నీకేం పని పాటు ఉన్నదా? ఈడ కూర్చొని వచ్చి దారిపోయేటోళ్ళని అందరు అంటున్నావు.
ఏమో వచ్చి దారి పోయేదారి ఎక్కడే ఎక్కడే తిరుగుతున్నాయి, ఏం పని లేదా? పని ఇంట్లో పని చేసుకునే దానికి
ఆ మరి నా ఇంట్లో పని నువ్వు వచ్చి చేస్తున్నావు మరి.
ఆ చేస్తున్నారు.
ఆ ఏ నీ కోడలు అనుకుంటున్నావా? నీ కోడలు పడొచ్చాం, నేను పడని అర్థమైందా?
అయ్యో
ఇంకోసారి మాటలు మాట్లాడిననుకో చెంప పగల కొడతా మరి, ఏమనుకున్నావు?
ఏ చిరాని ఇటుకి పెద్ద లేదు చిన్న లేదు.
మొఖం చూడు.
ఈ అమ్మాయి అద్దె మీద పెంచాడా ఏమన్నా ఇట్లా తిరుగుతాయి రోడ్ల మీద. మానసా ఎక్కడ చచ్చినావు? ఇది షాయి తీసుకురా, దున్నపోద్దిన్న తింటది ఇంట్లో వంటది.
ఏమత్తమ్మా?
చాయ్ తీసుకురా, చాయ్ తీసుకురా.
సరే. ఏంది నా నిన్నటి నుంచి ఫోన్ చేస్తుంటే అసలు ఫోనే కలవట్లేదు, ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఇప్పుడైనా ఫోన్ కలిస్తే బాగుండు కదా. కనీసం కడుపులో బిడ్డ ఎలా ఉందని కూడా కనుక్కోవాలని కాల్ చేయట్లేదు.
సుమలత తిన్నావానే? గిట్ల కూర్చున్నావు?
తిన్నా తిన్నావానే?
ఆ తిన్నా.
ఏం కూర చేసినావు?
ఏంది ఇంకా విశేషాలు ఏంటి చెప్పు.
ఏముందమ్మా ఏం లేదు, తిన్నాం. కూర రాదు, ఒకటి కారం లేదు, నూనె లేదు, ఉప్పు లేదు, సప్పు లేదు. ఆ పని రానాటిని చేసుకుంటే గిదే బాధ.
నీ కోడలు అడిగిపోయింది.
ఇవేమి ఇంటలే చచ్చగా ఫోన్ ఒకటే మాట్లాడుతుంది పొద్దున్న నుంచి. ఎవరికి ఫోన్ చేస్తుందో ఏమో.
ఏ ఊకోవే, కడుపుతో ఉన్నదాన్ని పట్టుకొని ఒకటే ఫోన్ మాట్లాడుతుంది అన్నావు.
కడుపు గాక అయింది. మా ఎప్పుడైతే పొలాల పొంటి ఉరికినాము, ఓ కడుపు పట్టుకొని ఈడ నొచ్చి ఆడ నొచ్చి ఈడ నొచ్చి ఆడ నొచ్చి ఆమెకు వచ్చింది కడుపు, ఓనికి రాలే.
ఏ ఊకోవే, గట్లనే అనేది నీళ్ళు వేసుకునేదాన్ని.
అయ్యో నీకు వస్తే తెలిసేది కోడలు అన్నీ చెప్తే సట్టాలన్నీ.
ఆ
అమ్మా ఇటు మెయిన్ రోడ్ ఏటమ్మా?
మెయిన్ రోడా? ఇటు వెళ్ళి రైట్ తీసుకుంటే వస్తుందండి.
ఇటా? సరే.
మీ అత్త అన్నది ఊరికే కాదు, నువ్వు ఇలాంటి వెధవ పనులు చేస్తుంది కాబట్టి అంటుంది. అయినా సిగ్గులేదా? నిండు గర్భివై ఉండి ఇంకొకటితో కులకడానికి ట్రై చేస్తున్నావు. ఛీ, ఏం ఆడోళ్ళు ఏం పాడు, మీలాంటి వాళ్ళ వల్ల అందరికీ మాటలు వస్తున్నాయి. ఈ లెక్కలా వీళ్ళ అత్తయ్యకు ఉన్నట్టులేంటి చెప్పి వీళ్ళ అత్తయ్య దగ్గరే డబ్బులు లాగొచ్చు, బాగున్న వాళ్ళే కదా. మీ అత్త ఉందా ఇంట్లో?
ఉందండి, లోపల ఉంది.
సర్లే, వాళ్ళని వీళ్ళని చూడడం ఆపేసి పని చేసుకో. ఉన్నావానే? ఏ ఇందాక అట్లా అన్నా నేను, మనసులో పెట్టుకోక అవన్నీ.
ఏంది?
కాదే, ఇందాక పాల ప్యాకెట్ కని పోతుంటే చూసిన, నీ కోడలు కసుడుచుకుంటే ఎవరితో మాట్లాడుతుంది ఏంటి?
అది అంతేనే అమ్మా, అందుకే నేను మొత్తుకునేది. నువ్వు ఎట్ట తిడుతున్నావు అట్ట తిడుతున్నావు నా మీద పడుతుంటివి కానీ
ఏ నాకు తెలియంది ఏమో చెప్తే చెప్పు. నేను ఇప్పుడు కళ్ళారా చూసినా కాబట్టి నాకు తెలుసు. మరి అట్లా ఉన్నప్పుడు మరి మొగుడు చెప్పలేదా? నీ కొడుకు చెప్పలేదా?
ఆడు దూరాన బతు పని చేసుకుంటానికి ఇవన్నీ చెప్తే ఎట్టనే?
గిట్లాంటిది ఇంట్లో ఉంటే నీ పరువు కూడా పోతుంది. ఆల్రెడీ మీ కుటుంబ పరువు సగం పోయింది.
దాన్ని అమ్మగారింటి బొమ్మట పోతలేదే, నేనేం చేయనే.
ఇంకెందుకు పోతుంది? అమ్మగారింటికి పోతే ఇవన్నీ నడుస్తాయి, నడవవు.
ఈడంటే నీది కన్ను కప్పు ఏదో ఒకటి చేసి చేస్తారు.
నా ఇజ్జత్ తీస్తుంది అమ్మా.
అయినా నువ్వు ఎట్లా భరిస్తున్నావేమమ్మా, నీ ఓపికకి నీ సహనానికి అమ్మా దేవునికి దండం పెట్టాలి.
ఇప్పటికన్నా అర్థం చేసుకుంటున్నావేమో నా బాధ.
ఏం చేస్తావు మరి, నీకు నేను నాకు నేనేలే. కానీ కాదులే, ఇవన్నీ ఉంటే నేను చూస్తా, నేను కూడా ఒకదానికి చెప్పి చూస్తాను, అట్లా చేయక ఇట్లా చేయకని చెప్పి చూస్తా.
చెప్పు.
కానీ ఏమనుకోకు కానీ ఒక 10,000 అవసరం నీ కొంచెం ఇస్తే.
ఫోన్లో కొడతలేవే తర్వాత.
సరే, గూగుల్ పే ఫోన్ పే అదే నెంబరు చేసేయి.
ఆ, ఆ,
సర్లే నేను పోయి వస్తా, వస్తాలే మళ్ళీ వస్తా, నువ్వేం భయపడకు, దాని ఆట ఆడిస్తా.
సరే. ఆ, సరే.
అవును మానస, కడుపుతోటి ఉన్నావు కదా, మరి హాస్పిటల్ ఏమైనా చెక్ చేయించుకున్నావా లేదా?
ఆ! చేయించుకున్నాక్క, బానే ఉందన్నారు.
ఆ, మరి ఏమన్నా వాడుతున్నావా టాబ్లెట్స్ ఇట్లా?
ఆ! వాడుతున్నాను. టైంకి వేసుకుంటానే ఉన్నాను.
మీ ఆయన ఫోన్ చేసిండా మరి?
లేదక్క, నిన్నటి నుంచి ఫోన్ చేస్తున్నాను. ఒక్కసారి కూడా ఫోన్ తీయట్లేదు. ఫోన్ కలవట్లేదు. నాకు టెన్షన్‌గా ఉంది.
ఏ టెన్షన్ ఎందుకు పడతావు, టెన్షన్ ఏం పడకు. కానీ ఆయన మీ అత్త చెప్పిన మాటలు కూడా ఏమీ వినకు. ఆ, అది అట్లనే కొడుతూ ఉంటది, దాన్ని పట్టించుకోకు అసలుకి, అదేమన్నా పట్టించుకోకు, సరేనా?
సరే అక్క.
ఆరోగ్యం అయితే జాగ్రత్త చూసుకో.
చూసావా ఇట్లా బయటికి వెళ్ళినామో లేదో, అది నీ ఫ్రెండే కదా.
అమ్మా, దీంతో నాకు వచ్చిందే తల్లి, దీన్ని ఎట్టినాడు సాగదలుతానో ఏమో.
నీకెప్పుడు చెప్తున్నా ఫ్రెండ్స్ అది ఇదని మనం నమ్ముతాను కానీ ఫ్రెండ్సే మోసం చేసేదని నీ మీద లేనిపోని చాడీలు చెప్తుంది అది. అందుకే నమ్మకే, స్వప్న కూడా డేంజరే డేంజరే అని చెప్తున్నా.
దీన్ని పంపిస్తా నేను, నా కొడుకు ఎట్టనన్నా చెప్పి ఏమన్నా చేసి పంపిస్తా.
దాన్ని పంపించడం కాదు, ఫస్ట్ నీ ఆ స్వప్నను కూడా ఇంటికి రావద్దని చెప్పు.
ఏమంటున్నా, దాన్ని నా ఇంట్లో కుంపులు పెడుతుంది ఇది.
మరి లేకపోతే ఫ్రెండ్స్ లేదు ఏం లేదు అట్లనే చేస్తారు.
ఉమ్.
నీ కొడుకు కాకుండా కూడా చేస్తే నీ పరువు కూడా ఇంకా తీసుకో, అది కూడా వేరే వాళ్ళతో బొమ్మని కూడా చెప్పమని చెప్తారు.
ఇంట్లోకి రా, నీ సంగతి చెప్తా కానీ పూలు తీస్తా.
Thanks అండి, అడ్రస్ కరెక్ట్గా చెప్పారు.
అవునా అండి? పర్వాలేదండి.
సరే అండి, వెళ్ళొస్తా.
ఆ! సరే.
రోడ్లో పోయేటోడు అందరు నీ కొరకు వచ్చి ముచ్చట పెడతారా?
అది కాదు అత్తయ్య, ఆయన ఏదో అడ్రస్ అడిగారు చెప్తున్నాను.
ఏంది అది కాదు, ఏం రోడ్ల మీద ఏం పని నీకు? ఇంట్లో పని చేయడానికి చేత కాదు కానీ కంటిని అంటే నీకు రోడ్ల మీద కూర్చోడానికి వస్తుంది.
ఏయ్, ఏందే కడుపుతోటి మనిషిని ఒకటే తిడుతున్నావు?
ఓ చెప్పింది ఈమె.
ఏందే చెప్పేది? అదే
రోడ్ల పోయేటోడు అందరూ వచ్చి దాన్ని మాట్లాడతాడా?
ఏం మాట్లాడుతున్నా
ఆయన ఏం పని మొగోళ్ళతోటి మాట్లాడడానికి?
అసలు నువ్వు చేసుకున్న అర్థం దాన్ని బట్టి ఉంటుంది కదా. నీకున్నడే ఒకడే ఒక కొడుకు, ఆ ఒక్క కొడుకును కూడా కోడలు కూడా మంచిగా చూసుకోలేవా? ప్రతిదానికి దాన్ని అనుమానిస్తావు. ఆ కడిపేసుకుని ఎవరి దగ్గరికి పోతుందని అనుమానిస్తావు? అదే ప్లేస్ లో నీ బిడ్డ ఉంటే నువ్వు ఇట్లనే మాట్లాడతావా? ఏదైనా బిడ్డలాగా అర్థం చేసుకోవాలి దాన్ని. ఎప్పుడు తిడతావు దాన్ని? అది ఏం పని చేయట్లేదు, అంతలా కడిపేసుకుని కూడా అది ఇంట్లో పని చేస్తుంది.
మరి ఎవరు చేస్తారా? ఆమె చేయకపోతే?
అదే నీ బిడ్డ అయితే అట్లే చేపిస్తావా పనులు?